Nandyal జిల్లా ఆత్మకూరు మండలం సిద్ధాపురం గ్రామంలో ఆత్మకూరు పట్టణ సిఐ రాము, ఎస్ఐ నారాయణరెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు కాటన్ సర్చ్ నిర్వహించారు. అనుమతుల ఇళ్లలో సోదాలు నిర్వహించి సరైన ధ్రువపత్రాలు లేని 11 బైక్లను సీజ్ చేశారు. అనంతరం సమీప నల్లమల అటవీ ప్రాంతంలోని నాటు సారా స్థావరాలపై దాడులు నిర్వహించి 16 డ్రమ్ముల్లో ఉన్న 3000 లీటర్ల బెల్లమూటను ధ్వంసం చేసి 30 లీటర్ల నాటుసారాను సీజ్ చేశారు. నాటుసారా తయారు చేస్తున్న సిద్ధాపురానికి చెందిన ఏసుదాసు అనే వ్యక్తి పోలీసులను చూసి పారిపోగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు సిఐ రాము తెలిపారు. ఈ సందర్భంగా సిఐ రాము మాట్లాడుతూ ఎవరైనా నాటుసారా అమ్మినా తయారు చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఓకే. వచ్చినావా? వీడియో వచ్చింది.
పడేది తీయాల.
ఇటు పక్క ఈడికి రా.
ఇక్కడ రానా? అడిగా.
కానీ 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 ఇంకా
ఆయన పైన పడుతుంది.
నువ్వు ఈడికి రా.
ఇంకా జరగలేదు అయితే వాటి మీద పెట్టడం మీద.
సార్ మళ్ళీ
ఇంకా.
ఇవన్నీ పైకి మళ్ళీ మనం అది తొక్కకుండా ఉంటాం.